పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చెప్పుకుంటున్నటువంటి చివరి పక్ష ఫలితాలు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ వెళ్తూ వెళ్తూ మేషరాశి వారికి ఏమి ఇస్తుంది, ఎలాంటి అనుకూలతలు కలుగుతాయో తెలుసుకుందాం. ప్రధానంగా తీసుకుంటే మేషరాశికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి చతుర్థ స్థానంలోనే స్తంభించాడు. కుజ స్తంభన యోగం ఇంకా జరుగుతూనే ఉంది. కుజుడు వక్రంలో కూడా ఉన్నాడు. జనరల్గా రాశ్యాధిపతి రాశికి చతుర్థ స్థానంలో సంచరించినప్పుడు కొద్దిగా అంటే భూ సంబంధమైన వ్యవహారాల్లో కానీ, గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ కొంచెం సమస్యలు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ మీ జన్మరాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి పది పదకొండు స్థానాలలో సంచరిస్తాడు. ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా పదవ స్థానంలోనూ, తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ పదకొండవ స్థానంలో సంచరిస్తాడు. అంటే ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయిన శుక్రుడు పది పదకొండు స్థానాలలో సంచరించేటప్పుడు మేషరాశి వారికి ఇరవై అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ సెకండ్ హాఫ్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఆర్థికంగా చక్కగా సకాలంలో రావాల్సినటువంటి ధనమంతా కూడా చేతికి అందుతుంది. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలన్నీ సానుకూలంగా మారతాయి. కారణం ఏంటంటే ధనాధిపతిది పదవ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పోతూ పోతూ మేషరాశి వారికి ఉద్యోగపరమైనటువంటి మంచి చేస్తుంది. అంటే ఉద్యోగపరమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అలానే కుటుంబపరమైనటువంటి విషయాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా మారుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కానీ అనుకూలమైనటువంటి వాతావరణం కానీ పెరుగుతుంది. గృహంలో ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మెల్లమెల్లగా తగ్గి అనుకూలంగా మారుతూ ఉంటాయి. కానీ మేషరాశి వారికి తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. బుద్ధికారకుడైనటువంటి బుధుడు అష్టమ స్థానములో సంచరించేటప్పుడు కొద్దిగా సోదరుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మాట్లాడేటటువంటి మాటలు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాలి. లేదా తండ్రి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో కొద్దిగా మేషరాశి వారికి ఆందోళన కలిగించే పరిస్థితులు కూడా ఉండవచ్చు. కాబట్టి వారి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మీ జన్మరాశికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నప్పటికీ కూడా, అంటే చతుర్థ స్థానంలో వక్రంలో నీచ స్థానంలో ఉన్నప్పటికీ మేషరాశి వారికి పట్టుదల పెరుగుతుంది. పట్టుదలతోటి ఎలాంటి కార్యాన్నైనా సరే అవలీలగా పూర్తి చేయగలుగుతారు. ఇది మాత్రమే కాకుండా మనస్సంతా కూడా సేవ వైపు మళ్ళుతుంది. ధార్మిక అంటే ధార్మిక కార్యక్రమాల వైపు, సేవా కార్యక్రమాల వైపు మళ్ళుతుంది. దీని వలన కూడా అనుకూలత కలుగుతుంది. కానీ ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఎవరైనా ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేటటువంటిది చాలా ఖచ్చితంగా అవసరమని చెప్పాలి. మీ జన్మరాశికి పంచమాధిపతి అయినటువంటి రవి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో పంచమాత్ పంచమంలో సంచరిస్తున్నాడు. అంటే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి రవి ధనుర్రాశిలోకి ప్రవేశించినటువంటి వెంటనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇది విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ధనుర్మాస దీక్ష కూడా ప్రారంభమవుతుంది. తొమ్మిదవ స్థానంలో రవి యొక్క సంచారం జరగటం వలన సంతానపరంగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఇప్పటిదాకా సంతానపరంగా వాళ్ళ చదువులు ఏ విధంగా ఉంటాయో, వాళ్ళ వివాహాలు ఏ విధంగా ఉంటాయో, వాళ్ళ ఉద్యోగం ఏ విధంగా ఉందో, లేదా వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా ఉందో, ఈ రకంగా వారి గురించి తపన పడి ఆందోళన పడుతున్నటువంటి తల్లిదండ్రులకు, మేషరాశిలో జన్మించినటువంటి తల్లిదండ్రులకు సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. కొద్దిగా ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటిస్తే మొత్తం మీద బాగుంటుంది. ఓవరాల్గా కనుక తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు దాదాపుగా ఎనభై శాతం అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాయి. అయినప్పటికీ డే వైజ్గా కనుక తీసుకుంటే మనకు ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో అన్నదమ్ములు లేదా అక్కచెల్లెళ్ళు, సోదరులతోటి, తోబుట్టువులతోటి చక్కగా మనసు విప్పి ఆనందంగా మాట్లాడుకోవటం, దానికి సంబంధించినటువంటి ఆనందాన్ని పొందటం, డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవటం, అంటే అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పుకోవటం, తద్వారా ఆనందాన్ని పొందుతారు. కానీ ఎవరితోటైతే మాట్లాడుతున్నారో వారి గురించే మాట్లాడండి తప్ప మీ సమక్షంలో లేనటువంటి వ్యక్తులు, థర్డ్ పర్సన్స్ గురించి డిస్కస్ చేయకండి. అలా చేయటం వలన కుటుంబ సమస్యలు పెరుగుతాయి, అభిప్రాయ భేదాలు కలుగుతాయి. కానీ సాహసంతో ధైర్యంతో బ్రహ్మాండమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు.
పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఒక రకంగా చెప్పాలంటే దివ్యమంగళమైనటువంటి యోగం కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి పని పెట్టుకున్నా సరే సంకల్ప సిద్ధి కలుగుతుంది. సంకల్పంతో సమస్తమైనటువంటి కార్యాలు నెరవేర్చేటటువంటి శక్తి కలుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ మీకు ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈ ప్రయాణాలలో కొద్దిగా అవకతవకలు కానీ ఇబ్బందులు కానీ కలుగుతాయి. కాబట్టి ప్రయాణాల పరంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. గృహ మార్పులు చేసుకోవటానికి ఇది అనుకూలమైనటువంటి రోజులని చెప్పాలి. పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు కంప్లీట్గా సంతానపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేటటువంటి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఈ ప పర్టికులర్గా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో పిల్లల మీద కనుక ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు కొద్దిగా అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం అంటే అంతర్గత శత్రువులు కానీ, రుణ సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయంలో వ్యాపారపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయము, అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ ఏ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ముఖ్యమైన నిర్ణయాలు కానీ అనుకూలమైన సమయం కాదు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా మేషరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.